అమ్మా.
అవునమ్మా, నేను మాట్లాడుతున్నది మనిద్దరం దూరం అవడం గురించి. ఎందుకో మొదటి నుంచి ఆ భగవంతుడు నాకు ఆనందాన్ని ఇచ్చినట్టే ఇచ్చి లాగేసుకుంటున్నాడు. చిన్నప్పుడే నువ్వు నాకు దూరం అవడం, నేను నీ గురించి తపన పడ్డం, ఇప్పుడు ఇంతకాలానికి నువ్వు నాకు దగ్గర అయ్యావనుకుంటే మళ్ళీ అదే పరిస్థితి, మళ్ళీ నువ్వు నాకు దూరం అవడం, ఇదేనా నా జీవితం?
ఐశ్వర్య, నువ్వు నన్ను క్షమించొద్దు, కానీ నా మనసు తృప్తి కోసం ఈ కొద్ది రోజులు ఆప్యాయతను చూపించగలవా అమ్మా?
ఒరే సిద్ధు, నన్ను చూసి నేర్చుకోకూడదురా, తెలుసుకోవాలి. మా నాన్నగారి మాట వెనక నేను ఎంత చెడిపోయాను, చివరికి ఏ దుస్థితిలో ఉన్నానో నువ్వు తెలుసుకు తీరాలి.
ఏమండి, ఏంటి ఆలోచిస్తున్నారు?
విజయ, ఏం లేదు. నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా?
వెళ్ళాను, కానీ మీరెందుకు అలా ఉన్నారు? చెప్పండి, ఏం జరిగింది?
ఈ మధ్య సిద్ధు ప్రవర్తన పద్ధతి సరిగ్గా ఉండటం లేదు.
అలాగా, ఏం తప్పు చేశాడు?
ఏదో చేశాడే, తాగొచ్చాడు అన్నయ్య, అందుకే రాత్రి సిద్ధుని కొట్టాడు. చాలా అసలే నేను చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటే గుచ్చి గుచ్చి అడుగుతావేంటి?
బాగుంది, ఆ కోపం నా మీద చూపిస్తారేంటి? సిద్ధు తాగాడంటే ఆ తప్పు ఎవరిది? మీ అన్నయ్యది కాదా? తండ్రిని బట్టే కొడుకు తయారవుతాడు.
నీకెంతసేపు మా అన్నయ్యని ఆడిపోసుకోవడం తప్ప వేరే పని లేదా?
అంటే మీ అన్నగారు తాగడం తప్పు కాదా?
అది ఒకప్పటి మాట, ఇప్పుడు కాదుగా.
ఇప్పుడు అవునో కాదో ఎవరు చూసొచ్చారు?
నీ మాటే నిజం అనుకుందాం. అయినా సరే ఏ తాగుబోతూ తన కొడుకుని తనంత తాగుబోతు చేయాలని కోరుకోడు.
అయితే మాత్రం బావగారు అలా కొడతారా?
తనలా సిద్ధు జీవితం నాశనం అయిపోతుందేమో నా భయంతో కొట్టాడు. అన్నయ్యలో మంచి మార్పు వస్తుందనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏంటి?
సర్లేండి, మీ అన్నగారిని మెచ్చుకోవడం మొదలు పెడితే ఓ పట్టాన ఆపరు.
అది కాదు విజయ, ఎదుటివాడు మారాలి, బాగుండాలి అని కోరుకుంటూ మాట్లాడడం నేర్చుకో. ఈ 4 రోజులు నీ ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉంటే అంత మంచి బిడ్డ పడతాడు. ఆలోచించుకో.
అలాగేలేండి, పదండి భోజనానికి.
పద.
<laughs> భలే వాడివయ్యా. చెప్పు, ఏంటి విషయాలు?
ఓ విశేషం ఉంది, దాని గురించే చెప్పాలని వచ్చాం.
విశేషమా? అరే, సమయానికి రుక్మిణి కూడా లేదే, మీ ఇంటికి వెళ్తున్నానని చెప్పింది.
అక్కనే అక్కడే కలిసాం. ఈ విషయం చెప్పాం కూడా. అయితే నీకు కూడా చెప్పాలనే ప్రత్యేకించి మీ ఇద్దరం వచ్చాం.
అలాగా, ఇంతకేంటో విశేషం?
అది నాకు ఈస్ట్ గోదావరి ట్రాన్స్ఫర్ అయింది. అర్జెంటుగా జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలి.
ఇంత సడన్గానా?
సడన్గా ఏమీ కాదు, పెళ్లికి ముందే పేపర్స్ వచ్చాయి. అయితే అప్పుడే చెప్తే అందరూ బాధపడతారని చెప్పలేదు. ఈ విషయం చెప్పగానే అక్క కూడా చాలా అప్సెట్ అయింది.
అదేంటి ఆదిత్య, కొన్నాళ్ళైనా నువ్వు మా కళ్ళెదుట ఉంటే చూసి ముచ్చటపడాలనుకున్నావు.
తప్పదు కదా, ఉద్యోగం అన్నాక ట్రాన్స్ఫర్స్ తప్పవు కదా.
అంజలి, నీకు బాధగా లేదా?
బాధగానే ఉంది. అమ్మని మిమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్తున్నందుకు బాధగానే ఉంది. కానీ వెళ్ళాలి కదా.
పోనీ కొన్ని రోజులు అంజలిని ఇక్కడ ఉంచితే రాజీ కూడా సంతోషపడుతుందిగా.
నేను అదే అంటున్నాను. అందుకు అంజలి ఒప్పుకోవడం లేదు.
అవునండి, గవర్నమెంట్ అక్కడ బంగ్లా ఇచ్చింది. అందులో సౌకర్యాల గురించి వేరే చెప్పాలా? అలాంటప్పుడు నేను ఇక్కడుంటే ఆయనకు సదుపాయాలు చూసేదెవరు? హోటల్ భోజనం ఆరోగ్యానికి మంచిదా చెప్పండి?
ఆదిత్య, నేను వింటుంది నిజమేనా? అసలు నేను చూస్తున్నది అంజలినేనా? ఇలా పెళ్ళయిందో లేదో ఎంత మారిపోయిందో చూడు.
అంతా మా అక్క ట్రైనింగే కదా.
అవును, వదిన లేకపోతే మేం లేము. ఎన్ని హార్డిల్స్ వచ్చినా కూడా మాకు అండగా నిలబడింది.
ఆ మాటకొస్తే బావ కూడా మనకేమన్నా తక్కువ చేశాడా? వాళ్ళిద్దరూ ఆది దంపతుల్లా మన వెనక ఉండి మనల్ని ఒకటి చేశారు. బావా, మేము మీకెంతో రుణపడి ఉండాలి.
ఇందులో రుణాల ప్రసక్తే వద్దు, అందరం ఆనందంగా ఉన్నాం, అది చాలు. ఈ విషయం రాజీకి చెప్పారా?
చెప్పాం, చాలా బాధపడ్డారు. అయినా తప్పదుగా.
అవునులే, రాజీ నెమ్మదిగా సమాధాన పడుతుంది, తప్పదు కదా.
వెళ్ళొస్తాం బావగారు. వస్తామండి. See you.
మంచిది, మంచిదమ్మా.
వస్తామండి.
పర్లేదు, కూర్చోమ్మా, కూర్చో. ఈ టైంలో మర్యాదలేంటి?
పర్వాలేదండి, నేను లోపలికి వెళ్తాను.
అదేంటమ్మా, హాయిగా ప్రశాంతంగా కూర్చున్న దానివి. నా వల్ల నువ్వు గదిలోకి వెళ్తావు ఎందుకు? నేను వెళ్తాను. అసలు నేను వచ్చింది నేను ఇక్కడ చూసే. అవునమ్మా, నేను శివాలయానికి వెళ్ళాను. అక్కడ ఒక బాబా కనిపించాడు.
అలాగా?
ఆశ్చర్యంగా ఉందా? ఎందుకు? వీలైనంత వరకు నా మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు చేసిన చెడ్డ పనులకు నాలో ఏదో బాధ మొదలైంది. అందుకే ఇలా గుళ్ళు తిరుగుతున్నానమ్మా.
మీరు చాలా మారిపోయారు బావగారు.
ఏమోనమ్మా, అది నాకు తెలీదు. కానీ మీ అందరి గురించి ఆలోచించడం మొదలుపెట్టానని చెప్పగలను.
అన్నట్టు నేను ఇక్కడికి రావడానికి కారణం నీకు చెప్పలేదు కదూ?
మీరెందుకు బావగారు రావటం? పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా.
నిన్ను శ్రమ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇదిగో ఇది తీసుకో.
ఏంటి బావగారు ఇది?
విభూది రక్షరేఖ. ఆలయంలో కనిపించిన ఆ బాబాకు నీ గురించి చెప్తే ఇది నాకు ఇచ్చారు. ఈ విభూది పాలల్లో కలుపుకోవాలి. భగవంతుని తలుచుకుని ఆ పాలు తాగితే పండంటి బిడ్డ పుడతాడు. అలాగే ఈ రక్షరేఖను చేతికి కట్టుకుంటే దుష్టపేటలు ఉండమని చెప్పారు. తీసుకోమ్మా.
Thanks బావగారు.
వస్తానమ్మా.
చూసావా విజయ, మా అన్నయ్య ఎంతలా మారిపోయాడు.
అవును మరి, మీ అన్నయ్యని చూసి మీరే సంబరపడాలి.
అదేంటి ఎలా అంటావు? మా అన్నయ్య మారితే నీకు ఆనందం కదా?
పులి గడ్డి తింటుందంటే మీరే నమ్మండి, నేనంత వెర్రిదాని కాదు.
విజయ, నువ్వు చేసిన పనేమన్నా బాగుందా? పవిత్రమైన విభూతిని అలా విసిరి పారేస్తావా?
ఎంత పవిత్రత ఉన్నా సరే మీ అన్నయ్య వదిలిన చేత్తో మంచినీళ్ళు ఇచ్చినా నేను తాగను.
నీకు మూర్ఖత్వం పెరిగిపోతుంది.
నాకు కాదు, మీకే అమాయకత్వం పెరిగిపోతుంది. నాకు మీ వాళ్ళకన్నా నా కడుపులో పెరుగుతున్న బిడ్డ క్షేమమే ముఖ్యం. ఇంక ఈ విషయంలో వాదన అనవసరం.
నువ్వా? ఎందుకొచ్చావు? అసలు నేను లోపలికి ఎవరు రమ్మన్నారు? వెళ్ళు, బయటికి వెళ్ళు.
అమ్మా రుక్మిణి,
ఛీ, నన్ను పేరు పెట్టి పిలవకు. నీ మొహం చూడటానికే నాకు కంపరంగా ఉంది.
అలా అనకమ్మా. నేను నా తప్పు తెలుసుకున్నాను. పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాను.
అబ్బో, దెయ్యం వేదాలు వల్లిస్తోంది. నువ్వు పశ్చాత్తాపడుతున్నావా? ఎందుకు నీ నోటితో అంతంత మంచి మాటలు మాట్లాడుతున్నావు?
నాకు తెలుసు నువ్వు అలాగే అంటావని. అయినా నిన్ను కలుసుకోవాలని వచ్చానమ్మా.
అంటే నన్ను చంపేసి నీ కక్ష తీర్చుకోవాలని వచ్చావా?
కాదమ్మా, కాదు. నేను మీకు ఎలాంటి ప్రాణహాని కలిగించను. ఇంకా పాతకృష్ణని ఎప్పటికీ మీ కంట పడనివ్వను. నువ్వు నన్ను అసహించుకుంటున్నావు నాకు తెలుసు. అయినా రావటం నా ధర్మం అనుకున్నాను. అవునమ్మా, నీకు నేను చేసిన ద్రోహం తలుచుకుంటుంటే నేను అసలు మనిషినేనా అనిపిస్తుంది.
వద్దు, ఇంక నీ కబుర్లు విని మోసపోదలుచుకోలేదు. చూడు, నేను నా చిన్నతనం నుండి ఎన్నో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాను. నీలాంటి మోసగాళ్ళు నా జీవితంలో ఎంతోమంది ఏదో రూపంలో నాకు అన్నిళ్ళు చూసిన వాళ్లే. చూడు, నన్ను మోసం చేసిన చివరి మనిషివి నువ్వే. నేనింక మోసపోలేను, వెళ్ళిపో.
అది కాదమ్మా, బావగారిని కూడా కలిసి క్షమాపణ అడిగి వెళ్దామని వచ్చాను.
వద్దు, బావగారని మా వారిని పిలిచే అర్హత నీకు లేదు. ఆయన లేనప్పుడు వచ్చి దొంగ ప్రేమలు కురిపిద్దామని చూస్తున్నావేమో. అసలు ఈ టైంలో ఆయన ఉండుంటే నేను అసలు లోపలికి రానిచ్చేవారే కాదు. చీచీ, ఏం బతుకు బతుకుతున్నావు? ఏంటి అంజలి పెళ్లికొచ్చి గొప్పగా అక్షింతలు వేసి వెళ్ళావు? ఎవడు పిలిచాడో చెప్పు. ఆ పెళ్లి గురించి నీకెవడు చెప్పాడో చెప్పు. ముందు వాణ్ణి ఉప్పు పాత్ర వెయ్యాలి.
చాలమ్మా, చాలు. చచ్చిన పావును ఇంకా చెప్పాలని చూడొద్దు. నువ్వు నన్ను క్షమిస్తావని ఆదరిస్తావని నేను నీ దగ్గరికి రాలేదు. నేను ఉరికమ్మానికి దగ్గరయ్యేలోపు నేను ఒక్కసారి చూసి వెళ్దామని వచ్చానమ్మా. త్వరలో నేను లోకం వదిలి వెళ్ళిపోతాను. ఈలోగా నీకు క్షమాపణ చెప్పకపోతే ఆ లోకంలో నాకు మనశ్శాంతి దొరకదమ్మా. అమ్మ రుక్మిణి, నేను నిన్ను కోరుకునేది ఒకటేనమ్మా, నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించొద్దు. కానీ నేను చనిపోయిన తర్వాత నా కోసం ఒకే ఒక్క కన్నీటి, ఒకే ఒక్క కన్నీటి బొట్టు రాల్చమ్మా. అది చాలు, అది చాలమ్మా.
ఇదిగో బాబు, ఈ అట్టపెట్టి జాగ్రత్త. ఇందులో గాజు సీసాలున్నాయి, పగిలిపోతాయి. జాగ్రత్తగా వెళ్ళు వెళ్ళు. అమ్మయ్యా,
ఏంటి మైసమ్మా, చాలా సర్దినట్టున్నావే అంజలి కాపురానికి.
మరి సర్దకపోతే ఎట్టాగమ్మా? మళ్ళీ అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడుతుంది కదా.
రాజీ కన్నా నీకే ఈ తాపత్రయం ఎక్కువ. నీలాంటి మంచి మనిషి దొరకడం రాజీ అదృష్టం.
ఊరుకోండి అమ్మా మీరు మరీను. మా రాజమ్మ లాంటి దేవత దొరకటం నా పూర్వజన్మ సుకృతం.
సరేగాని ఇంతకీ రాజీ అంజలి ఎక్కడా?
మేడ మీద గదిలో ఉన్నారు.
ఆహా,
పాపం రాజమ్మ కూతుర్ని వదలలేకపోతుంది. 2 రోజుల నుంచి ఒకటే ఏడుపు.
తల్లి మనసు కదా.
అవునమ్మా,
నమస్తే డాక్టర్.
నమస్తే.
మైసమ్మ, అంజలి త్వరగా రమ్మను, ట్రైన్ టైం అవుతుంది.
అదిగో వస్తున్నారు.
అంజలి పద, టైం అవుతుంది.
ఒక్క నిమిషం ఉండండి. వెళ్ళొస్తానమ్మా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా. ఎంత కష్టం వచ్చినా సరే ఆదిత్య ఉన్నాడనే ధైర్యంతో ఉండాలి, సరేనా బాబు? ఆదిత్య, అంజలి తెలుసో తెలియకో తప్పు చేస్తే గుండెలో దాచుకో. నా ప్రాణాన్ని నీ చేతిలో పెడుతున్నాను, నీదే భారం.
మీరు అంజలి విషయంలో నిశ్చింతగా ఉండండి. నేనెప్పుడు సిటీకి క్యాంప్ మీద వచ్చినా అంజలిని తప్పకుండా తీసుకొస్తాను. అలాగే మీకెప్పుడు తీరుబాటుగా ఉన్నా తప్పనిసరిగా మా ఊరు రావాలి. అంజలికి ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను. ఆమె ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. మీకు రెగ్యులర్గా ఫోన్స్ కూడా చేయిస్తాను. అయితే మీరు కూడా నాకు మాట ఇవ్వాలి.
ఏంటి బాబు?
అదే, అంజలి మీద బెంగతో మీరు నిద్రాహారాలు మానకూడదు, ఆరోగ్యం పాడు చేసుకోకూడదు. మీరు ఎలా ఉన్నారో మేము రెగ్యులర్గా కనుక్కుంటూ ఉంటాం.
అలాగే.
అంజలి పద, టైం అవుతుంది.
అంజలి, ట్రైన్కి టైం అవుతుంది.
ఏరా బయలుదేరమంటావా? సందీప్, అమ్మని జాగ్రత్తగా చూసుకోరా.
చూడు సందీప్, నువ్వు అప్పుడప్పుడు వస్తుండాలి, కనీసం నెలకొక్కసారైనా సరే.
అలాగే బావా.
రా అంజలి.
ఏడవకమ్మా.
వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను మైసమ్మ, వస్తానంటీ.
అంజలి.
వస్తానమ్మా.
అమ్మా ఊరుకో అమ్మా.
రాజీ, ఏంటిది, బాధపడకు. వాళ్ళెవరైనా విదేశాలు వెళ్తున్నారా? దగ్గరలోనే కదా, నీకెప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వెళ్ళి చూసిరా.
అన్నీ తెలిసిందానివి నువ్వే ఇట్టా బెంబేలు పడిపోతే ఎట్టాగమ్మా? బాధపడకమ్మా, లోపలికి పద.
పద.
పదమ్మా.